ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 20 తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం భయపడక నమ్మిక ఉంచుము, భయపడక నమ్మిక ఉంచుము. దేవుని వాక్యం చదువుకుందామని మార్కు సువార్త 4వ అధ్యాయం 40 వచనం. యేసు ప్రభు ఈ రీతిగా సెలవిచ్చారు. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరెంకనూ నమ్మిక లేక ఉన్నారని వారితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రియ ప్రభు వారు తన శిష్యులతో ఈ మాటలు చెప్తున్నారు. ప్రభు యొక్క కార్యాలని వారు చూస్తూ, ఆయన చేసే అద్భుతాలు ఆశ్చర్యకార్యాలన్నీ కూడా చూస్తూ కూడా ప్రభువుని ఇంకా నమ్మలేని స్థితిలో వారు భయపడుతున్నట్లుగా చూస్తున్నాం. మనం కూడా ఎప్పటి నుంచో క్రైస్తవులం, దేవుని బిడ్డలము, దేవుని వాక్యం చదువుతున్నాం, అనేక వర్తమానాలు వింటున్నాం. కానీ ఇంకా మనము భయములోనే ఉన్నాము, ఆందోళనలోనే ఉన్నాము. ప్రభు నా పట్ల ఈ అద్భుతం చేస్తాడు, ప్రభు నా పట్ల ఈ ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు, ఈ సమస్య నుంచి నాకు విడుదలిస్తాడు, ఈ రోగం నుంచి ప్రభు విడుదలిస్తాడు అనేటువంటి విశ్వాసం లేనివారుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యం మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు చెప్తున్నాడు, అప్పుడు ఆయన మీరు ఎందుకు భయపడుతున్నారు అంటున్నాడు. సరే దేవుని బిడ్డలారా, భయం లేదు, దిగులు లేదు జీవితయాత్రలో యేసు ప్రభు నాతో ఉండగానే ఒక చక్కని కీర్తన కూడా ఉంది. అవును ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు ఎప్పుడైతే మన జీవితాల్లో ఉంటారో మనం దేనికి కూడా భయపడాల్సిన పని లేదు. ఆ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి ప్రభు వారి చక్కని మాటలు చెప్తున్నారు. మరి విశ్వసించేవాడు కలవరపడడానికి కూడా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహముగా ఆత్మ ఇచ్చినాడు, కానీ పిరికితనము గల ఆత్మనివ్వలేదని మనం చూస్తున్నాం. 27వ కీర్తనలో యెహోవా నాకు వెలుగును రక్షణ, నేను ఎవరికి భయపడదు, ఎవరికి వెరుతును అంటాడు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు అని కూడా ఆ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డ, దేనికి కూడా మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే యేసయ్య మన జీవితం అనే ధోనిలో ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒకసారి యేసు ప్రభువు తన శిష్యులతో కలిసి ధోనిలో ప్రయాణించుతున్నారు. మరియు ఆయన ధోని అమరమని నిద్రించుతూ ఉన్నాడు. అప్పుడు పెద్ద తుఫాన్ రేగి ఆయన ఉన్న ధోని మీద అలలు కొట్టినందున ధోని నిండిపోయాను. ధోని మునిగిపోతుందేమని శిష్యులు ఆందోళన చెందారు. కానీ యేసు ప్రభు మంచి నిద్రలో ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఇశ్రాయేలు కాపాడువాడు కునుకుడు నిద్రపోడని దేవుని వాక్యలు చూస్తున్నాం. ఇక్కడ వాళ్ళని పరిశోధించడానికి ఏమో యేసయ్య నిద్రిస్తున్నాడు. అప్పుడు ఆయన శిష్యులు ఆయన లేపి, బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని అంటున్నాడు. చూసారా, ప్రభువుకు చింత లేదా అని అంటున్నాడు. మొదటి పేతురు గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయడని పేతురు భక్తుడు సెలవిస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, మన కోసం ప్రియప్రభు ఎంతగానో చింతిస్తున్నాడు. దేని గురించి కూడా చింతపడొద్దు. ప్రతి విషయంలో కృతజ్ఞతపూర్వకంగా మీ మనవులు దేవునికి తెలియజేయడని పౌలు భక్తుడు కూడా తన పత్రికలో రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, చింతించవద్దని ప్రభు చెప్తున్నాడు. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ, నువ్వు ఏ సమస్యలో చింతిస్తున్నావో, ఏ వ్యాధిని బట్టో, మరి ఆర్థిక ఇబ్బందులను బట్టో, అప్పుల సమస్యలను బట్టో, లేక బిడ్డల వివాహాలు కాలేదని, మరి ఉద్యోగాలు లేవని, చాలి చాలని జీతాలతో ఈ కుటుంబాన్ని ఎలా నెట్టుకు రావాలని ఒకవేళ నువ్వు చింతిస్తున్నావేమో, దేవుని బిడ్డ, మన చింత యావత్తు కూడా ప్రభు మీద వేద్దాం. మన చింతలు యావత్తు కూడా ప్రియ ప్రభు మోస్తాడు. ఇక్కడ ప్రభుత్వం అంటున్నారు, వీడు బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీ చింత లేదా అని అన్నారు అని. యేసు ప్రభు లేచి గద్దించి సముద్రమును గద్దించగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన తన శిష్యులతో మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని ప్రియ ప్రభు ఒక ప్రశ్న వేస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తం సాధ్యమని లాజరు సమాధి దగ్గర మరియ మార్తలతో ప్రియప్రభు సెలవిచ్చాడు. మన నమ్మికలోనే ఉందండి ఆశీర్వాదాలన్నీ కూడా. దేవుని బిడ్డ, పెద్ద తుఫాను యేసు ప్రభు నిద్ర లేపలేదు, కానీ శిష్యుల యొక్క కేకలు ప్రియప్రభుని లేపినవి. ఎందుకో తెలుసా? ఆయన ముందుగా ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పాడు. ఎందుకంటే మనం మునిగిపోము సముద్రంలో, మన అద్దరికి పోతామని ప్రియప్రభు ముందుగానే వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానాలు నమ్మదగినవి, ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. వారు ఆవలి తీరమును చేరుకునేదరని యేసు ప్రభువు ముందుగానే తెలుసు కనుక నెమ్మదిగా నిద్రించున్నారు. కానీ శిష్యులు తమ సమాధానం కోల్పోయారు. ఎందుకనగా వారు ఆయన మాటలు మర్చిపోయారు, తుఫాను పైన మాత్రమే దృష్టించారు. అయ్యో మేము నశించిపోతున్నామని వారు కేకలు పెట్టారు. దేవుని బిడ్డ, మీరు కూడా దేవుని వాక్యం మర్చిపోయి కేకలు పెట్టుచున్న స్థితిలో ఉన్నారా? భయపడటమాని దేవుని వాక్యమును మనసును పెట్టుకుని నిద్రించండి. వాగ్దానాలు తలగడ వంటివి, అవి మీకు మంచి నిద్రను దయచేయను. ఆ నిశ్చయతో ఆ మీ లక్ష్యమును చేరుకునండి. మీ ఏ సమస్య మిమ్మల్ని ముంచివేయదు. ప్రతి సమస్య నుంచి కూడా ప్రియప్రభు గొప్ప విడుదల దయచేస్తాడు. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. భయపడక నమ్మకమంచమంటున్నావు తండ్రి. అవును ప్రభా, మాకు ఎటువంటి భయం లేకుండా మీ మీద అత్యంతమైన విశ్వాసం ప్రియ ప్రభు మాకు దయచేయండి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ అనేకులకు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఎవరి సమస్యలో, కష్టాల్లో, వేదనలో, అనారోగ్య స్థితిలో ఉంటున్నారో, ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారో, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రభావం చేస్తున్నాము నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక.
మా తండ్రి ఉద్యోగాలు లేక స్వదేశ విదేశాలు తిప్పబడుతున్న బిడ్డలకు నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాడల్లో, ఆయా రాష్ట్రాలు పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.